చూడండి, నెహ్రూ జువాలజికల్ పార్క్ ఇది. మేము షిరిడి వెళ్తున్నాం, మధ్యలో హైదరాబాద్ దిగినాం, రాత్రి హోటల్లో స్టే చేసినాం. జూ రైల్వే సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర నుంచి zoo park Rapido one eighty four rupees చూపించింది. అదే బస్సు అయితే నైంటీ రూపీస్ తోటి వచ్చినాం మేము ముగ్గురం, మనిషికి ముప్పై రూపాయలు. హరాం గారు ఎక్కి హరాం గారు వెళ్ళే బస్సు ఎక్కినాం. అట్లా చాలా సేవ్ చేసుకోండి డబ్బుల్ని. సోమవారం సెలవు జూ పార్కు. ఈరోజు మొత్తం మీకు జూ పార్కు చూపిస్తాం. పిల్లలకు ఎంత చూపిస్తే అంత మంచిది వాళ్ళకి. ఖచ్చితంగా మీరు కూడా మీ పిల్లల్ని వీలు ఉన్నప్పుడు తీసుకురండి హాలిడేస్ అప్పుడు జూ పార్క్కి. టికెట్ కౌంటర్ వద్దకు వచ్చినాం. చూడండి, weekends Saturday Sunday eighty rupees,
ठीक है, जाइए, मैसेज आएगा
Tuesday to Friday seventy rupees. చూడండి, ఏది ఫోన్పేయా?
Nine eight eight one.
Nehru zoological park, Hyderabad. కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ మేము ఎంట్రీ అయినామండి. కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ ఎంట్రీ అయినాం. అయితే పెద్ద వయసు వాళ్ళకి విజ్ఞప్తి, మీరు ఫిఫ్టీ ఎబో ఎబో ఉంటే ఇలాంటి ఈ బ్యాటరీ వెహికల్స్ యూజ్ చేయడం బెస్ట్. నేను ఒక టూ త్రీ ఇయర్స్ కిందట వచ్చిన పాపం ఒక అతను ఇబ్బంది పడిండు. ఆయన వయసు ఫిఫ్టీ ఎబో ఉంటుంది, చాలా ఇబ్బంది పడిండు నడవలేక. ఫోర్ ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది మొత్తం తిరిగి రావాలంటే జూ పార్కు, చాలా ఇబ్బంది పడతారు. ఈ బ్యాటరీ వెహికల్ కానీ ట్రైన్, చిన్న ట్రైన్ ఉంటుంది, ఆ ట్రైన్ యూజ్ చేయడం బెస్ట్ మీరు పెద్ద వయసు వాళ్ళు. ఇక్కడ ఎంట్రీ దగ్గర మ్యాప్ ఉంటుంది. రైట్ సైడ్ వెళ్తేనే మొత్తం మొత్తం స్నేక్స్ స్నేక్స్ ఉంటాయి. ఇటు లెఫ్ట్ సైడ్ నుంచి వెళ్తే మొత్తం ఇటు సింహాలు పులులు కానీ స్టార్ట్ అవుతుంది మొత్తం. ఇక్కడ మ్యాప్ ఉంటుంది.
మ్యాప్ ఉంటుంది మొత్తం చూడండి, మ్యాప్ ఉంటుంది. జూ పార్క్ మొత్తం మ్యాప్ ఉంటుంది. మనం ఇక్కడ ఎంట్రీ దగ్గర ఉన్నాం, ఇక్కడ ఉన్నాం మనం. ఎంట్రీ ఇది ఇక్కడ ఉన్నాం. National history museum ticket counter ఇక్కడ ఉన్నాం మనం. Cycle stand, baby feeding station, B O B ticket దగ్గర ఉన్నాం మనం. ఇక్కడ నుంచి మనం ఇలా వెళ్ళాలి మొత్తం. Butterfly butterfly park, Jurassic park, insect world, water storage unit, elephant view point, ఆ లోపల వచ్చి వైల్డ్ డాగు, వైల్డ్ డాగు, జాకిలు, craig wolf, grey wolf, tiger, Hanuman temple, fox, wild dog, water white tiger, Bengal tiger, small cats, safari ticket. చూడండి మ్యాప్ చూడండి. Safari boarding point. ఇంకా పైకి వెళ్తే hog deer, black buck albino, sambar deer, Tamil deer, giraffe, mouse deer, Telangana rising. మా జర్నీ స్టార్ట్ అయింది fish world, kings of fish world. మా జర్నీ స్టార్ట్ అయింది కరెక్ట్గా టెన్ ఓ క్లాక్ స్టార్ట్ చేసినాం. మా అంచనా ప్రకారం టూ ఓ క్లాక్ మేము బయటికి వెళ్తాం. చూడండి జువాలజికల్ పార్కులు ఎక్కడ చూసినా హ్యాండ్ క్యాష్ తీసుకోవట్లేదు, మొత్తం ఫోన్పే గూగుల్ పే అంటుర్రు. చాలా ఇబ్బంది అవుతుంది. మీరు కూడా కొంచెం ఫోన్పేలో డబ్బులు ఉంచుకోండి. ఇక్కడ ఫిషెస్ చూడండి, ఫిషెస్.
అడుగు.
చిన్న తాంబేలు.
తాంబేళ్ళు నువ్వు మొత్తం తాంబేళ్ళే.
జూమ్.
ఏయ్.
అవి ఎక్కి దూకే.
సింహం తోక కోతి. కొండముచ్చు కొండముచ్చు
అరే కొంచెం అది వచ్చి
కొండముచ్చు
లాగాలి,
అట్టెలు వెదురు
కొండంగి కొండముచ్చు. ఇంగో ఫోన్ తీసుకుంటావా?
తీసుకుంటాను.
గట్టి లాగాలి.
ఆడిపోనే వస్తా.
మొత్తుకో.
దా దా పండు, ఇది ఏడుందిరా. దా చదువుతూ రా పండు.
మియావ్ ఇటు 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 బేబీ ఇదర్. హాయ్ చెప్పు పండు, హాయ్ చెప్పు, దగ్గరికి వెళ్ళు, ఇటు చూడు.
సరే.
కొండ ముచ్చు వానరం భారతదేశం అంతటా విస్తరించి ఉన్నాయి. పశ్చిమ ఎడారి ప్రాంతాల్లో కనిపించవు. ఒక పిల్లకే జన్మనిస్తాయి. ఇరవై ముప్పై సంవత్సరాల జీవితకాలం. వీటి సంఖ్య అంతరించడానికి దగ్గరగా ఉందని గుర్తించారు. చూడండి, ఉడత టైప్లో ఉంది ఇది. ఉడత ఉడత పెద్ద ఉడత ఇది. ఒక రెండు మూడు కిలాలు ఉంటుంది ఇది.
పిల్లలు కూడా చేస్తున్నాడు చిన్నగా. అక్కడ ఉంది బోర్డు.
ఇటు ఏమున్నాయి, అటు ఇటు లోపలికి ఏమున్నాయో.
అయ్యో కొండ వస్తువులు, పిల్లులు సత్తాయి పిల్లలు. వామ్మో, సత్తే పిల్లలు బడి పిల్లలు బడి పిల్లలు.
ఏంది జంగబిల్లు? ఏంది జంగబిల్లు? జంగబిల్లు అంటారు. ఏయ్, దీని వెయిట్ మినిమం ఒక ఐదారు కేజీలు ఉంటుంది ఇది ఒక్కొక్కటి. జంగబిల్లులు అనుకుంటా, జంగబిల్లులు అంటారు గ్రామాలల్లా వీటిని. చిన్నపాటి పులి పిల్లల్లాగా ఉన్నాయి చూడండి. ఇగో జంగిల్ క్యాట్లు అడవులలో ఉంటాయి పిల్లులు. జంగిల్ క్యాట్ అడవి పిల్లి, అడవి పిల్లి. కొంచెం అదే విధంగా రండి మీరు కూడా ప్రాసెస్ ప్రకారం. మేము ఏది మిస్ కాకుండా మీకు చూపిస్తాం. వాళ్ళు కొంతమంది రైట్కి వెళ్ళిపోతారు ఎంట్రీ కాగానే, కానీ మేము లెఫ్ట్కి వచ్చినాం. ఎప్పుడైనా లెఫ్ట్ నుంచి వస్తాం, స్టార్ట్ చేస్తుంటాం. బటర్ఫ్లై పార్క్ దగ్గర ఉన్నాం ఇప్పుడు. బటర్ఫ్లై పార్క్ వద్ద ఉన్నాం మేము. టైం వచ్చి టెన్ థర్టీ అయింది, హాఫ్ అన్ అవర్ అయింది మేము మా జర్నీ స్టార్ట్ అయ్యి. బటర్ఫ్లై బటర్ఫ్లై పార్క్ ఇది. ఇగో టైగర్ కనపడుతుందండి, బెంగాల్ టైగరు.
తుగుని పిల్లు.
అక్కడ కూర్చొని ఉన్నది తెల్లగా, తెల్ల సారకలు. మరి బెంగాల్ టైగర్ అనుకుంటా. బెంగాల్ టైగర్ దగ్గరకు వచ్చినాం మేము ఇప్పుడు మా journey. Tigers adopted by S B I Koti. చూడండి ఇటు సైడ్ ఇంకో టైగర్ ఉన్నది.
ఇంకో టైగర్ వచ్చిందండి, సింహం లాంటి టైగర్ వచ్చింది, పెద్ద టైగర్లు. జరుగు జరుగు జరుగు. ఓన్లీ ఫోన్పేలే తీసుకుంటారు, ఫోన్పేలు గూగుల్ పేలు, హ్యాండ్ క్యాష్ తీసుకోవడం లేదు ఇక్కడ. ఇది ఓల్డ్ that ఉంది ఇది. बुढ़ा हो गया पूरा। ओ उसका उम्र ज़्यादा लग रही, हाँ बड़ा वाला का। చిరుతపులి ఆసియా మరియు ఆఫ్రికా. చూడండి, చిరుతపులి పైన పండుకొని ఉన్నది. చూడండి, మేము ఇట చిరుతపులి చూసినాం, మళ్ళీ ఇటు కొంచెం లోపలికి వచ్చినాం, మళ్ళీ మేము బ్యాక్ వెళ్ళాలి. ఇక్కడ ఏముంది? ఇక్కడ ఏం కనపడట్లేదా? ఇక్కడ టైగర్ బోర్డు ఉంది కానీ టైగర్ మాత్రం కనిపించట్లేదు. చూడండి నక్కలు.
జూమ్ చెయ్యి.
చూడండి, ఇవి నదులల్లా చెరువుల దగ్గర కనపడుతుంటాయి నక్కలు. సేమ్ కుక్కలాగానే ఉంటుంది ఇది నక్క. చూడండి, ఒక ఐదారు నక్కలు కనపడుతున్నాయి. సేమ్ కుక్క ఆకారంలో ఉంటాయి, గోధుమ రంగులో ఉంటాయి, ఎరుపుగా కొంచెం గోధుమ రంగులో ఉంటాయి ఇవి. సేమ్ కుక్కలాగానే ఉంటాయి ఇవి.
చూడండి, ప్రతి ఒక్కరూ మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవాలి. సమాజం మంచి కోసం పోరాడతాం. చూడండి, సేమ్ కుక్కలాగానే ఉంటాయి నక్కలు. నదులల్లో కనపడుతుంటాయి ఎక్కువ, ఇవి పొలాల దగ్గర కనపడుతుంటాయి. చూడండి, ఇటు వచ్చేస్తుంది, మన దగ్గరకు వచ్చేస్తుంది. ఏయ్ ఫాక్స్ ఫాక్స్ ఫాక్సే. ఇంకో ఇట్లా పట్టుకో.
నిన్ను తీసుకోవాలా?
చూడండి, నక్కలు సేమ్ కుక్కలాగానే ఉంటాయి.
అన్నం పెట్టరా?
చూడండి, ఇవి ఫుడ్ కోసం ఎలా వెతుకులాడుతున్నాయో, పాపం ఆకలితో ఉన్నవి ఫాక్సులు. అడవి కుక్కలు అంటారు వీటిని. సేమ్ కుక్కలాగానే ఉంటాయి ఇవి. అంటే వీటికి టైం అవ్వలేదు అనుకుంటా, ఫుడ్ ఇచ్చే టైం అవ్వలేదు అనుకుంటా. చిన్న గుడి దగ్గర ఉన్నాం ఇప్పుడు మేము. చిన్న గుడి ఉంది ఇక్కడ ఏదో. చూడండి, అయ్యో నక్క పిల్లలు మరి ఏమో ఇవి
బిడ్డ బుచ్చిగా ఫోన్ పడిందాక రాని కూడా రాదు. ఎప్పుడన్నా చేసుకుంటే
జింకలు చూడు పారిపోతున్నాయి మనిషిని చూసి ఏమంటే జింకలు. వీరా విరాట్ హనుమాన్ మందిరం దగ్గర ఉన్నాం మేము. టైం వచ్చి ఇప్పుడు టెన్ ఫిఫ్టీ అయింది. ఫిఫ్టీ మినిట్స్ అయింది మేము జర్నీ స్టార్ట్ చేసి ఎంట్రీ కాంచి. చూడు, ఫుడ్ తెచ్చినవి పరిగెత్తుకుంటూ లోపలికి వెళ్ళిపోయినాయి, మళ్ళీ బయటకు వచ్చింది. చూడండి, నక్క నక్క ఇది విరాట్ హనుమాన్ మందిరం. ఇక్కడ ఇక్కడ ఉన్నాం మేము. గోల్డెన్ జాక్ జాక్కల్ నక్క కూర్చొని ఉన్నాయి. చూడండి నక్కలు చూడండి, దగ్గర నుంచి తీస్తున్నా. ఏయ్ బుజ్జి, మళ్ళీ మళ్ళీ బ్యాక్కి వెళ్ళాలనా, రైట్కి వెళ్ళాలనా? ఆహా, బెంగాల్ టైగర్ ఉందంట ఇక్కడ. దీని పేరు దమలగుండ అంట. పండుకొని ఉంది ఇది కొంచెం.
వెరీ గుడ్.
చూడండి, ఇది తొడేలు. ఇది ఎక్కువ గొర్రెలని మేకలను పడతా ఉంటుంది ఇది ఎక్కువ. ఇది దీంతో చాలా ప్రమాదం. ఇది ఈ గొర్రెల కాపర్లు మేకలు కాసే వాళ్ళు చాలా భయపడుతుంటారు. ఈ గొర్రెలని మేకల్ని ఎత్తుకెళ్ళిపోతుంటుంది ఇది. ఇది కూడా ఒక రకంగా కుక్క టైపులో ఉంటుంది. చూడండి, మ్యాప్ను ఫాలో అవ్వండి. మళ్ళీ మేము హనుమాన్ టెంపుల్ కాంచి మళ్ళీ బ్యాక్కి వెళ్తున్నాం. బ్యాక్కి వెళ్తే ఏమేమి వస్తాయంటే ఎలిఫెంటు, సఫారీ, సఫారీ తర్వాతకి డియరు, రీనో, తర్వాతకి ఇప్పుడు మేము ఇట్లా స్ట్రైట్ వెళ్తే రీనోలు ఇవన్నీ ఉంటాయి. రీనోలు, లిఫార్డు, హిప్పోపోటమాసు ఇవన్నీ ఉంటాయి. కానీ అట్లా ఆఫ్రికన్ లయను, ఏసియాటిక్ లయను ఇవన్నీ ఉంటాయి. మేము మళ్ళీ బ్యాక్కి వెళ్తున్నాం. మ్యాప్ బాగా గుర్తుపెట్టుకోండి. బ్యాక్కి వెళ్తే అట elephant plus safari, lion safari, తర్వాతకి మళ్ళీ మధ్యలో మధ్యలో టాయిలెట్స్ దగ్గర అనుకుంటా. మళ్ళీ టాయిలెట్స్ దగ్గర రైట్కి తీసుకోవాలి. రైట్కి తీసుకుంటే మొత్తం ఇవన్నీ లోపల ఉంటాయి. మొత్తం ఆస్ట్రీచు, ఆస్ట్రీచ్ ఇవన్నీ ఉన్నాయి మళ్ళీ మధ్యలో. మిస్ అవ్వద్దు ఎవరు కూడా. అండి హనుమాన్ టెంపుల్ నుంచి మళ్ళీ మేము బ్యాక్కి వెళ్తున్నాం. ఫ్రంట్ వెళ్తే ఉంటాయి రీనో, హిప్పోపోటమాస్ ఇవన్నీ ఉంటాయి. కానీ మళ్ళీ ఈ ఎలిఫెంట్ సఫారీ చూడం, లయన్ సఫారీ మెయిన్ ఇంపార్టెంట్ కదా. వాటిని చూసుకున్న తర్వాత మళ్ళీ టాయిలెట్స్ దగ్గర రైట్కి వెళ్తాం మేము. మ్యాప్ ఒకసారి అందరూ గుర్తుపెట్టుకోవాలి. చూడండి నిప్పుకోడి, దీన్ని నిప్పుకోడి అంటారు, నిప్పుకోళ్ళు. వే టు బోటింగ్, బోటింగ్ ఉందంట అటు ఇటు.
Safari ride hundred meters only. చూడండి జింకలు, చూడండి జింకలు, చూడండి జింకలు పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఒక ఫిఫ్టీ సిక్స్టీ జింకల వరకు ఉన్నాయి మొత్తం. మచ్చల జింక, ప కృష్ణ జింక, ఈము కోళ్ళు, ఈము కోళ్ళు, కృష్ణ జింక, ఈము ఈము కోలి, ఆస్ట్రిచ్ కాదు, ఆస్ట్రేలియా ఉంటాయండి ఈ మొత్తం ఎక్కువ ఆస్ట్రేలియా. ఇగో ఈము కోడి. ఏయ్ ఫుడ్ ఫుడ్ జంతువులుగా జింకలకా? ఆహా. శ్వేతవర్ణ నెమలి. సరే కనిపించట్లేదు, అంటే పాములు కూడా దూరుతాయేమని ఇట్లా మొత్తం దగ్గర గట్టి ఉండొచ్చు. ఇది ఎర్ర రంగు అడవి కోడి, అడవి కోళ్ళు అంటే ఇవి. అంటే పాములు దొరకుంటున్నా మరి ఏం దొరకుంటా వీటిని కట్టి ఉండొచ్చు. వీటిని సరే కనిపించట్లేదు. చూడండి ఎలిఫా ఎలిఫెంట్ దగ్గరికి వచ్చినాం. అయితే పార్ట్ టూ పెడతాం, పార్ట్ టూలో చూడండి, వీడియో లాంగ్ అవుతున్నది. మేము చాలా వివరంగా చెప్తున్నాం, మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నా. చాలా వివరంగా అన్నీ చూపిస్తున్నాం మేము దగ్గరుండి, ఏ విధంగా వెళ్ళాలి, మ్యాప్ను ఏ విధంగా ఫాలో అవ్వాలి అన్నీ చెప్తున్నాం, మీకు వివరంగా చెప్తున్నాం. పార్ట్ టూలో చూడండి, ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. పార్ట్ టూ కూడా పూర్తిగా చూడండి.